ఓ దొంగ గుడిలో చోరీ చేయాలని ప్లాన్ చేసుకున్నాడు. అతనితో పాటు మరో వ్యక్తిని వెంట పెట్టుకుని ఆలయంలో చోరీకి వెళ్లాడు. ఆలయంలో పాత్రలు, స్టవ్, గ్యాస్ సిలిండర్ను దొంగిలించాడు. ఇక పారిపోవాల్సిన సమయంలో ఇద్దరిని స్థానికులు గుర్తించారు. వారు దొంగలను పట్టుకునేందుకు వెంబడించారు. దొంగలు పారిపోయే క్రమంలో ఊహించని అనుభవం ఎదురైంది. దీంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. ఇద్దరు దొంగల్లో ఒకరు మాత్రమే పారిపోయారు. మరో దొంగ అక్కడే నేలపై స్పృహ తప్పి పడిపోయాడు. అపస్మారక స్థితిలో ఉన్న అతడిని చూసి స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే ఫోన్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు అతడిని హాస్పిటల్కు తరలించారు. చికిత్స అనంతరం కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చిన అతడు మూర్ఛరోగినని చెప్పాడు. దొంగతనం చేసిన తర్వాత మూర్ఛ వచ్చిందని తెలిపాడు. దాంతో అందరూ షాక్ అయ్యారు. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లా చుచురా ప్రాంతంలో ఉన్న ఓ ఆలయంలో ఈ ఆసక్తికర ఘటన జరిగింది. చికిత్స అనంతరం సదరు దొంగను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. దీంతో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఆ దొంగ జైల్లో ఉన్నాడు. అతడు మూర్ఛరోగి అని దర్యాప్తులో తేలింది. దొంగతనం తర్వాత పెద్ద సంఖ్యలో గ్రామస్తులు అతడిని వెంబడించడంతో భయాందోళనకు గురయ్యాడని పోలీసులు తెలిపారు. ఈ దొంగ డ్రగ్స్కు కూడా అలవాటు పడ్డాడని తేలిందన్నారు. నిందితులు ఇద్దరు ఉత్తర 24 పరగణాలు జిల్లాలోని నైహతి వాసులని, ఇల్లు, దేవాలయాలలో దొంగతనం చేయాలనే ఉద్దేశంతో హుగ్లీకి వచ్చారని వివరించారు. మరో నిందితుడు పరారీలో ఉన్నాడని, అతడి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.